హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, విద్యార్థులు, రైతుల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈసీ యొక్క పర్మిషన్తో మూడు పథకాలకు సంబంధించిన డబ్బులను ఈ రోజు నుంచి అయితే అందరి ఖాతాలలోకి వేస్తున్నారండి. సో ఈ యొక్క రైతులకు, మహిళలకు, విద్యార్థులకు సంబంధించి ఏ పథకాల ద్వారా ఎంత మొత్తంలో ఎవరెవరి ఖాతాలలోకి ఏ ఏ జిల్లాల వారికి ఈ రోజు నుంచి డబ్బులు ఖాతాల్లో పడుతున్నాయో ఈ వీడియోలో నేను మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ముఖ్యంగా మహిళలు, రైతులు, విద్యార్థులకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే మీకు గంట సింబల్ వస్తుందండి, దానిపైన ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు లైక్ చేయకుండా ఈ వీడియోని చూస్తుంటే దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ సింబల్ ఈ విధంగా ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి నెలలో కూడా మనకు ఈ యొక్క గవర్నమెంట్ అనేది ఫామ్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కొన్ని సంక్షేమ పథకాలను ప్రతి నెలలో అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ యొక్క అమలు చేస్తూ వస్తున్నటువంటి స్కీమ్స్ ప్రకారం మనకు ఈ యొక్క రైతులకు, మహిళలకు, విద్యార్థులకు సంబంధించినటువంటి కొన్ని పథకాలకు సంబంధించి ఈ రోజు నుంచి ఈసీ పర్మిషన్తో డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ యొక్క డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఎవరి ఖాతాలలో పడతాయి, ఈసీ పర్మిషన్ అనేది ఎలా ఇచ్చింది అనే దానికి సంబంధించి వన్ బై వన్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. ఈసీ ఒక కండిషన్ అయితే పెట్టింది, ఏంటంటే కొత్తగా ఎవరైనా సరే కొత్త పథకాలు ఓటర్లను ఆకర్షించే విధంగా కొత్త పథకాలు అమలు చేసేందుకు ఈసీ అనుమతి ఇవ్వదు. కానీ పాత పథకాలు ఏవైనా ఉంటే అమలు చేసుకోవచ్చని ఆల్రెడీ మన యొక్క గవర్నమెంట్కి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఈ రోజున రైతులకు, మహిళలకు, విద్యార్థులకు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా ఖాతాలలోకి కొంత సొమ్మును విడుదల చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మనం వన్ బై వన్గా తెలుసుకున్నట్లయితే మొట్టమొదటగా విద్యార్థులకు సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత రైతులు, మహిళలకు సంబంధించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యొక్క విషయాలను బట్టి మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఉంటారో అటువంటి విద్యార్థులందరికీ ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నాలుగు విడతల్లో పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అయితే అమలు చేస్తున్నారు. అనగా జగనన్న విద్యా దీవెన పథకాన్ని అమలు చేస్తున్నారు. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి వాళ్ళ యొక్క తల్లి ఖాతాలోకి నాలుగు విడతల్లో వాళ్ళ వాళ్ళ యొక్క కాలేజీలో ఫీజు ఎంత ఉంటుందో ఆ యొక్క అమౌంట్ అంతా కూడా అయితే విడుదల చేస్తున్నారండి. ఈ డబ్బులు అనేది విడుదల చేసిన తరువాత పది రోజుల తరువాత నేరుగా పది రోజుల లోపల ఆ యొక్క విద్యార్థి యొక్క తల్లి డబ్బులను తీసుకొని వెళ్ళి బ్యాంక్ అకౌంట్లో తల్లిదండ్రులు మనకు ఆ యొక్క కాలేజీ దగ్గరికి వెళ్ళేసి బ్యాంకులో నుంచి డబ్బులు డ్రా చేసుకొని కాలేజీలో వెళ్ళి కట్టాల్సి ఉంటుంది. సో ఈ యొక్క నియమ నిబంధనలను కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఎందుకంటే కాలేజీలో స్టూడెంట్స్ని అలా వదిలేసి జవాబుదారీతనం లేకుండా కాలేజీలు ప్రవర్తించకూడదనే ఉద్దేశంతో సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా కాలేజీ బ్యాంక్ అకౌంట్లలో కాకుండా తల్లిదండ్రుల అకౌంట్లలోకి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసి తల్లిదండ్రుల ద్వారా ఈ యొక్క మనకు కాలేజీలకు వెళ్ళి డబ్బులు కడితే అక్కడ జవాబుదారీతనం కనిపిస్తుంది. అనగా మా పిల్లలు చదువుతున్నారా లేదా, మా పిల్లలకి సరైన వసతులు మీరు కాలేజీ వారు కల్పిస్తున్నారా లేదా, టాయిలెట్స్ ఉన్నాయా, అలాగే త్రాగునీరు మీరు పెట్టున్నారా, క్లాసుల్లో ఫ్యాన్లు ఉన్నాయా, లైట్లు ఉన్నాయా, సో ఇట్లాంటివన్నీ రెగ్యులర్గా మా స్టూడెంట్స్ మా పిల్లలు కాలేజీలకు వస్తున్నారా అని చెప్పి ఇలాంటి జవాబుదారీతనానికి సంబంధించి మన యొక్క తల్లిదండ్రులు స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఈ యొక్క పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకొని కాలేజీలు కూడా రెస్పాన్సిబిలిటీగా వ్యవహరిస్తాయని ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ని నేరుగా తల్లిదండ్రుల ఖాతాలలోకి వేయడం అయితే జరుగుతుంది. ఈ డబ్బులను తీసుకుని తల్లిదండ్రులు వెళ్ళేసి ఆ యొక్క స్కూల్స్లో అయితే మనకు కడుతూ ఉంటారు. సో ఈ యొక్క స్కీమ్కి సంబంధించి మనకు రీసెంట్లీ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన నాలుగో విడత డబ్బులు లాస్ట్ ఇయర్ కాకుండా మనకు లాస్ట్ ఇయర్లో పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్ని మనకు రీసెంట్లీ అయితే విడుదల చేశారండి. ఈ యొక్క రీసెంట్లీ విడుదల చేసినటువంటి అమౌంట్ అనేది ఇంకా చాలామంది ఖాతాలోకి పడలేదని కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, ప్రస్తుతం ఎవరికైతే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి అర్హత ఉండి కూడా ఇంకా డబ్బులు క్రెడిట్ కాలేదో అటువంటి వారందరి ఖాతాలోకి సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నుంచి వారి ఖాతాల్లోకి డబ్బులు పడతాయని ప్రకటించడం గమనార్హం. కాబట్టి మీరు ఒకసారి ఈ రోజు ఈవినింగ్ లోపల ఒకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. మీకు కనుక విద్యా దీవెన డబ్బులు పడకపోతే ఖచ్చితంగా మీ ఖాతాలోకి పడతాయి. అలాగే దీనితో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన మనకు డబ్బులు కూడా ఖాతాల్లోకి పడుతున్నాయి. రైతులకు సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే రైతులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి, అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి అమలు చేస్తున్నటువంటి పథకమే వైఎస్ఆర్ రైతు భరోసా. ఈ రైతు భరోసా పథకం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలలో భాగంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తంగా కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలను సొంత భూమి సాగు చేసే వారికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే మనం ఈ యొక్క కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ వస్తున్నాయి. ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి రీసెంట్లీ లాస్ట్ విడత డబ్బులను విడుదల చేశారు. ప్రతి ఒక్క సంవత్సరంలో కూడా మనకు ఐదు విడతల్లో డబ్బులు వేస్తారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లో డబ్బులను పూర్తి చేస్తుంది. రెండు విడతల్లో మొదటి విడత కింద ఐదు వేల ఐదు వందలు, రెండో విడత కింద రెండు వేల రూపాయలు. ఈ విధంగా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలను కంప్లీట్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తూ వస్తుంది. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలలోని చివరి విడత అయినటువంటి రెండు వేల రూపాయలను రీసెంట్లీ రైతుల ఖాతాలలోకి విడుదల చేశారు. రైతుల ఖాతాలలోకి విడుదల చేసినప్పుడు చాలా మందికి ఈ యొక్క డబ్బులు అనేది ఇంకా క్రెడిట్ కాలేదు. ఈ డబ్బులు అనేది ఎందుకు క్రెడిట్ కాలేదంటే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, మేము అనర్హులకు ఇక నుంచి డబ్బులు ఇవ్వం, అనర్హులు ఎవరిని మేము గనక గుర్తిస్తే వాళ్ళని ఈ పథకం నుంచి తొలగిస్తామని ఆల్రెడీ ప్రకటన చేసింది. ఈ యొక్క అనర్హులను గుర్తించే కార్యక్రమంలో భాగంగా అర్హత కలిగినటువంటి ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని మన యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే ఆధార్ కార్డు ఆధారిత ఓటీపీ నమోదు చేసి బయోమెట్రిక్ అనేది వేసుకొని, అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవడం, ఈ యొక్క లింక్ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే జెన్యూన్గా ఒరిజినల్ రైతులు. ఇన్ కేసు ఒకవేళ మీరు ఆధార్ కార్డుతో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని లింక్ చేసుకోకపోతే మీరు డూప్లికేట్ రైతుల కింద మన యొక్క కేంద్ర ప్రభుత్వం భావించి మీకు ఈ పథకాన్ని అర్హతను తొలగిస్తుంది. ఇక నుంచి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రావు. కాబట్టి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఈకేవైసీ విధానాన్ని తీసుకువచ్చింది. ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే ఇంకా పూర్తి చేసుకోలేదో అటువంటి రైతులందరికీ ప్రస్తుతం మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులందరినీ కూడా ఆపివేయడం జరిగింది. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు ఇంకా పడకపోతే మీరు ఈకేవైసీ నమోదు చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు నెంబర్తో లింక్ చేసుకుని ఈకేవైసీ అనగా ఈ కేవైసీ మీరు ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే మీరు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది పొందుకోవచ్చు. అలాగే మనకు రైతులకు సంబంధించి మరొక శుభవార్త ఏంటంటే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడత డబ్బులను వచ్చే నెలలో విడుదల చేయబోతున్నట్లు కొంత సమాచారం. ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను మూడు వాయిదాల్లో మనకైతే ఇస్తారు కదా. ఆ యొక్క వాయిదాల్లో ఏప్రిల్, జూన్ మాసంలో ప్రతి సంవత్సరం కూడా మొట్టమొదటి విడతనైతే విడుదల చేయడం ఆనవాయితీ. ఈ యొక్క నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం జూన్ జూలైలో మనకు ఈ యొక్క ఏప్రిల్ నుంచి జూన్ జూలై వరకు ఉన్నటువంటి టర్మ్లో మనకు రెండు వేల రూపాయలనైతే ఖాతాల్లో వేస్తారండి. సో ఏప్రిల్ మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ ఈ యొక్క రైతు భరోసా పథకం కింద రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలలోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడో విడత కింద అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కూడా అయితే అమల్లో ఉంది. కానీ ఈ పథకం పాత పథకమే కాబట్టి అనుమతి ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు ఈ యొక్క రైతులకు సంబంధించి మరొక శుభవార్త ఏంటంటే మనకు త్వరలో ఎన్నికల మేనిఫెస్టో అనేది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసి ఆ మేనిఫెస్టో ప్రకారంగా మనకు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేసే అవకాశం అయితే ఉంది. దీనిపైన నిపుణులు కొంతమంది రెండు లక్షలని చెప్తున్నారు, కొంతమంది లక్ష రూపాయలని చెప్తున్నారు. ఏది ఏమైనా రుణమాఫీ మాత్రం పక్కాగా ఉంటుందండి. రుణమాఫీ అమౌంట్ అనేది ఎంత అనే దానికి సంబంధించి మేనిఫెస్టో అనేది విడుదల చేసిన వెంటనే హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. ప్రతి చిన్న అప్డేట్ కూడా జెన్యూన్గా తెలియజేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కూడా ఈ రోజు నుంచి ఖాతాలలోకి డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఈ యొక్క డబ్బులు మహిళలకు సంబంధించి ఎందుకు క్రెడిట్ అవుతున్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ recently A P C M Jaganmohan Reddy నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయల వరకు జమ చేస్తామని వైఎస్ఆర్ చేయూత పథకంలో నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నేరుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేసింది. ఈ యొక్క డబ్బులు విడుదల చేసినప్పుడు ఏపీ సీఎం జగన్ గారు ఎన్నికలు కూడా అనేది మనకు రెండు రోజుల్లో రాబోతుంది కాబట్టి ముందుగా కంప్యూటర్లో బటన్ అయితే నొక్కుతున్నాము. ఈ డబ్బులు అనేది మీకు ఒక వారం కానీ పద్నాలుగు రోజులు కానీ పట్టొచ్చు. అటు ఇటుగా హండ్రెడ్ పర్సెంట్ మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు దాదాపు అరవై శాతం మందికి పూర్తయ్యాయి. ఇక మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ రోజు నుంచి ఖాతాలలోకి జమ అవుతున్నాయి. సో అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించిన మహిళలకు కూడా పదిహేను వేల రూపాయల చొప్పున మూడేండ్లలో నలభై ఐదు వేల రూపాయల వరకు అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించిన నలభై ఐదు నుంచి అరవై ఏండ్ల వయసు కలిగినటువంటి మహిళలకు ఇస్తామని ప్రకటించినటువంటి పథకమే ఈబీసీ నేస్తం. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాల్లోకి సీఎం జగన్మోహన్ రెడ్డి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేస్తారు. ఈ పథకాన్ని కూడా మనకు ఎన్నికల కూడా అనేది రాకముందే కంప్యూటర్లో బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఖాతాలోకి విడుదల చేయడం జరిగింది. ఈ పథకాన్ని మనకు లాంచ్ చేసేటప్పుడు కూడా సీఎం జగన్ గారు ఒక మాట ప్రకటించారు. ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరూ కూడా మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, ఖచ్చితంగా ఎన్నికల కూడా వచ్చినా సరే మేము ఖాతాలలోకి డబ్బులైతే మీ ఖాతాలోకి క్రెడిట్ చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రకటించారండి. ఈ నేపథ్యంలో ఈసీ మనకు ఏమని పర్మిషన్ ఇచ్చిందంటే ఆల్రెడీ మీరు అమలు చేసినటువంటి పాత పథకాలు ఉంటే ఖచ్చితంగా మీరు వాటిని అమలు చేసుకోండి.
కొత్త పథకాలు ప్రారంభించడానికి మేము అనుమతి అయితే ఇవ్వమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈసీ అయితే అనుమతి ఇచ్చింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క ఈసీ ఇచ్చిన అనుమతుల మేరకు మనకు ఈ పథకాలను అయితే అమలు చేస్తున్నారు. సో దీనికి పైన దీనికి సంబంధించి మనం ఫర్దర్గా మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులందరూ కూడా ఈ రోజు నుంచి అర్హుల ఖాతాలలోకి అయితే క్రెడిట్ అనేది అవుతూ ఉన్నాయి. మీరు మీ యొక్క అర్హుల లిస్టులు చెక్ చేసుకోవాలనుకున్న బ్యాంకులకి వెళ్ళి చెక్ చేసుకున్న ఈ రోజున ఈ యొక్క రైతులు ఎవరైతే మహిళలు ఈ యొక్క విద్యార్థులు ఉంటారో వాళ్ళందరి ఖాతాలలో కూడా డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. మీరు ఇంతవరకు మన ఛానల్ని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసుకుంటే ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీకు నేరుగా మీ మొబైల్లోకి వస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.